అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియో ఏమిటంటే, దైవం సాక్షాత్కారం చూడగలమా అని మనం అనుకుంటాము. శంకు చక్రాలు గద ఇలాంటి నగలు వేసుకొని ఒక విష్ణుదేవుడిలాగా వస్తాడు అన్నట్లు మనం అనుకుంటాము. కానీ మనం దైవం ఏ రూపంలో కనిపిస్తాడు అని మనకి ఆత్మ విచారణలో మాత్రమే అర్థమవుతుందన్నమాట. అది ఏ విధంగా అంటే, దైవం అనంత రూపంలో అతి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాడు. ఏ విషయంలో జరుగుతున్నా, ఏదిగా రూపంలో ఉన్నా, ప్రతి చిన్న విషయమైనా అణువులో అణువు కన్నా చిన్నగా ఉంటాడు. మనకి ఏ విషయం జరుగుతున్నా అది మంచైనా చెడైనా అన్నీ మన మంచికే అన్న ఒక సూక్ష్మంగా మనం గమనించుకోగలిగితే అందులో వ్యక్తమయ్యే ఒక తత్వమే భగవంతుని రూపమని మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి డబ్బు ఉందనో హోదా ఉందనో ఒకరు వారి కింద పని చేస్తున్నారని అహంకారంతో ఇది చేసావులే, బో చేసావులే, నువ్వు ఏమి చెయ్యవు, ఈ మాత్రం దానికేనా అని ఇటువంటి మాటలు ఏవైనా అన్నప్పుడు తెలియకపోతే మనం మామూలుగా అన్నారు అన్న ఒక బాధ మాత్రమే ఉంటుంది. కానీ మనకి ఆత్మవిచారణలో మనం తెలుసుకునే ఈ సూక్ష్మము ఆ దైవము ఏమిటంటే, వారు ఇవాళ అన్నారు అయితే వారు ఇంకా ఎప్పటికీ ఆ హోదాలోనే ఆ బంగ్లాలోనే ఉంటారా? మనం కూలికి వెళ్ళాము, వారు అన్నారు, పడ్డారు. కానీ వారు ఒకరోజు పడిపోవాల్సిన రోజు అయితే వస్తుంది కదా. మనకెలాగో ఈ మధ్యతరగతిలో ఈ ఆత్మ విచారణతో మనం ఎంతో ఎత్తుకు ఎదిగాము. మనం ఇక పడవలసిన అవసరమే ఉండదు. వారికి అది తెలియదు కదా. వారు ఇంకొకరిని బాధ పెడుతున్నామని తెలియక వారు అంటూనే ఉంటారు. దాన్ని మనకు బాధపడుతున్నామని చూడకుండా అది సూక్ష్మంగా ఎలా చూడాలో మనం బాగా జాగ్రత్తగా దాన్ని విచారణ చేసుకుంటే అయితే వారు ఈ జన్మ నుంచి పడిపోతారు కదా, అంటే చనిపోతారు కదా, ఆ దేహం నుంచి విడిపోతారు. వారు చేసిన కర్మలకు మరో మరి ఒక్క జన్మ తీసుకోవాలి కదా. వెంటనే మానవ జన్మ అయితే రాదు. కొన్ని జంతువుల చేసిన పుణ్యఫలం వల్ల మళ్ళీ మానవ జన్మ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మానవ జన్మ వచ్చిన తర్వాత ఈ జన్మ వాసనలు, ఈ జన్మ పాపపుణ్యాలు అనేవి మళ్ళీ తోడై ఉంటాయి కదా. అప్పుడు ఏవైతే ఒకరిని అన్నప్పుడు ఆ మనిషి బాధపడినప్పుడు అది తిరిగి రాదని ఎలా తెలుస్తుంది వాళ్ళకి? తెలియదు కదా. అలా తిరిగి వస్తుంది. ఒకరోజు పడిపోతే ఇంకొకరి ఇంట పుట్టవలసి వస్తుంది, ఆ కూలీ ఇంట పుట్టవలసి వస్తుంది, తర్వాత ఇటువంటి బాధలు పడవలసి వస్తుంది అని తెలియక చేసే ఈ తప్పుల వల్ల వాళ్ళు కర్మను చేసుకుంటూ ఉంటారు. అది మనకు అర్థమవుతే ఆ సూక్ష్మం అనేది అదే దైవ సాక్షాత్కారంగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇదే దైవ సాక్షాత్కారం. మనం ప్రతి విషయంలో ఇలా సూక్ష్మంగా దైవాన్ని దర్శించగలిగితే, ఇలా మనం శంకు చక్రాలతో వచ్చే విష్ణుదేవుడో ఎవరో ఒక రూపాన్ని ఆశించడం కన్నా తత్వదర్శనం చేయడమే దైవ దర్శనం అని నేను నమ్ముతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు.